ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు తన తొలి సంతకాన్ని డిఎస్సి నియామక ప్రక్రియపై చేసి మాట నిలబెట్టుకున్నారు. ముఖ్యంగా సిక్కోలు జిల్లా ప్రజలు ఎంతగానో అభినందిస్తూ ఉన్నారు. ఇటీవల అత్యంత పారదర్శకంగా నిర్వహించిన డిఎస్సి నియామక ప్రక్రియపై అభ్యర్థులు పూర్తి సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. శ్రీకాకుళం జిల్లా నుంచి డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులను విజయవాడకు పంపేందుకు ఏర్పాట్లు చేశారు. శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణ నుంచి బస్సులను శ్రీకాకుళం ఆర్డీఓ సాయి ప్రత్యూషతో కలిసి జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రవిబాబు జెండా అధికారి ఏ రవిబాబు జెండా ఊపి ప్రారంభించారు. నిరుద్యోగుల కలను సాకారం చేసిన కూటమి ప్రభుత్వానికి ఎంపికైన అభ్యర్థులు, వారి కుటుంబ సభ్యులు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఇది విద్యారంగంలో ఒక కొత్త శకనానికి నాంది పలికినట్టేనని వారు అభిప్రాయపడుతున్నారు.
సార్ బ్యాక్ రండి.
మన జిల్లా నుంచి మెగా డిఎస్సిలో ఆరు వందల డెబ్బై నాలుగు మంది క్యాండిడేట్స్ సెలెక్ట్ అయినారు. వాళ్ళని మన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆర్డర్స్ అందుకోవడానికి అని చెప్పేసి మన జిల్లా నుంచి ముప్పై ఏడు బస్సులతో ముప్పై ఆరు వందల డెబ్బై నాలుగు మంది ప్లస్ వాళ్ళకి అసిస్టెంట్స్ కూడా పెట్టి, ఆ, అలాగే ఇది మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా వెళ్తున్నారు. ఈ ముప్పై ఏడు బస్సుల్లో కూడాను ఎటువంటి అంతరాయం లేకుండా ఆ, సురక్షితంగా వాళ్ళని అక్కడ తీసుకెళ్లి మళ్ళీ తీసుకురావడానికి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము వెళ్తున్నామండి. ఆ, మొత్తం మేము ఎనిమిది మంది వెళ్తున్నాము. ఓవరాల్ గా నేను ఇన్ఛార్జ్ గా ఉన్నాను. ఏడు మంది స్టాఫ్ని ఇచ్చారు. ఆ, అన్ని బస్సులు కూడాను సేఫ్ గా తీసుకెళ్లి తీసుకురావడానికి మేము ట్రై ఈ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము వెళ్ళడం జరుగుతుంది.
గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా డిఎస్సి లో క్వాలిఫై అయిన అందరికి కూడా సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళ ఆర్డర్స్. ఆ సందర్భంగా విశాఖ మన శ్రీకాకుళం నుంచి ముప్పై ఏడు బస్సుల్లో ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి డిఎస్సి అందరినీ కూడా అక్కడ పంపుతున్నారు. దానికి మన జిల్లా కలెక్టర్ గారు, మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఇలా డిఈఓ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా అన్ని.